ChandrababuNaidu అమరావతిని క్వాంటం వ్యాలీ అంటున్నాడు. What is quantum valley? Quantum valley అంటే ఏంటి?
ChandrababuNaidu గారు Amaravati ని డెవలప్ చేసేటువంటి ప్రక్రియలో భాగంగా ఆయన అంతకుముందు గతంలో కంబైన్డ్ AndhraPradesh లో కూడా హైదరాబాద్లో ముఖ్యంగా ఈ గచ్చిబౌలి ఏరియా అంతా కూడా ఇప్పుడు IT Develop చేసింది ఆయన అని చెప్పేసి అంటుంటారు.
Information technology.
కాబట్టి సాఫ్ట్వేర్ అంతా కూడా ఇక్కడే బాగా డెవలప్ అయింది. బెంగళూరుతో కూడా బాగా పోటీ పడి హైదరాబాద్లో ఈ రకమైనటువంటి ఒక సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ డెవలప్ కావడానికి ఆద్యుడుగా ఆయన బాగా పేర్కొంటుంటారు. ఆ మధ్య మీరు కూడా ఒకసారి జోక్ కూడా వేశారు, మీ యూట్యూబ్లో చూశాను నేను. నాగేశ్వర గారు, మీరు ఎప్పుడైనా సరే కంప్యూటర్ గురించి చెప్పినప్పుడు నాకు మీరు రాయల్టీ ఇవ్వాలండి, ఎందుకంటే ఇక్కడ నేను హైదరాబాద్లో ఆల్మోస్ట్
వాస్తవం ఏంటంటే మా వాడి మ్యారేజ్ కార్డు ఇవ్వటానికి వెళ్ళాను. వెళ్తే మీ వాడు ఎక్కడ పని చేస్తున్నా అంటే యూఎస్లో గూగుల్లో చేస్తున్నాడంటే మీరు నాకు రాయల్టీ ఇవ్వాలని నవ్వుతూ అన్నారు.
ఓకే, అట్లా ఇప్పుడు ఈ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీకి పేరు పొందినటువంటి ChandrababuNaidu గారు ఇప్పుడు AndhraPradesh రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి అక్కడ క్యాపిటల్గా Amaravati వస్తున్నటువంటి సందర్భంగా అక్కడ కూడా ఈ రకమైనటువంటి IT టెక్నాలజీని బాగా అభివృద్ధి చెందేటువంటి ప్రక్రియలో భాగంగా ఆయన QuantumValley అనేటువంటి పదాన్ని వాడడం మొదలుపెట్టారు. బహుశా ఫస్ట్ టైము నేను కూడా నెట్లో చూశాను, ఈ QuantumValley అనే పదాన్ని always attached to Chandrababu Naidu and also Amaravati.
అంటే సిలికాన్ వ్యాలీ ఉంది మనకు అమెరికాలో, IT రంగం ఉన్న ప్రాంతాన్ని కంపెనీలు, టాప్ కంపెనీలు ఉన్న ప్రాంతాన్ని సిలికాన్ వ్యాలీ అంటాం కనుక QuantumValley అనేది బహుశా పదం అక్కడి నుంచి వచ్చి ఉండాలి.
బహుశా ఆ రకంగా అదే ఎస్ ఎగ్జాక్ట్, నేను అదే ప్రస్తావన చేయబోతున్నాను. మామూలుగా సిలికాన్ వ్యాలీ అంటే most of the electronic industries, మనం వాడుతున్నటువంటి అన్ని హార్డ్వేరు పరికరాలన్నీ కూడా ఒక స్టార్టింగ్ ఫ్రమ్ సెల్ ఫోన్ నుంచి పెద్ద పెద్ద సూపర్ కంప్యూటర్స్ వరకు కూడా ఏమి వాడతారు, ప్రత్యేకంగా అందులో ఉన్నటువంటి చిప్స్, ఇంటిగ్రేటెడ్ చిప్స్ అంటారు, ఐసీస్ అంటారు.
సెమీ కండక్టర్స్.
ఈ ఇంటిగ్రేటెడ్ చిప్స్ లేకుండా ఏ కంప్యూటర్ పనిచేయదు.
అవును
అంటే హార్డ్వేర్ అనేటువంటిది మన బాడీ అండ్ మెదడు అనుకుంటే, ఆలోచన అనేటువంటిది సాఫ్ట్వేర్ కదా. కాబట్టి ఈ హార్డ్వేర్కి ప్రధానమైనటువంటి రా మెటీరియల్ ఏంటంటే సిలికాన్.
అవునవును.
సిలికాన్ అనేటువంటి ఒకనొక మూలకం. అది అటు లోహం కాదు, అటు అలోహం కాదు. అది కార్బన్ యొక్క గ్రూపులో ఉన్నటువంటి ఒకనొక
అంటే ఇప్పుడు ఇసుకను కూడా సిలికా అంటారు కదా.
ఇసుకను సిలికాన్ డయాక్సైడ్ అంటారు సార్. అంటే సిలికాను తర్వాత ఆక్సిజన్ కలిసినటువంటి ఒక సంయోగ పదార్థం అది ఇసుక. అదే ఒక compound, not an element. Element అంటే మూలకం.
అవును
ఇప్పుడు పదాలు అనేటువంటి కాంపౌండ్ అనుకుంటే అక్షరాలు మూలకాలు అంటే అన్నట్టు.
అవును అవును.
అలా మనం
ఇప్పుడు ఆక్సిజన్ ఒక మూలకం, హైడ్రోజన్ ఒక ఎలిమెంట్, రెండు కలిపితే మనకు వాటర్ వచ్చేస్తుంది కదా.
నీళ్లు, వాటర్, అట్లాగే కరెక్ట్ చెప్పారు. ఆ రకంగా సిలికాన్ డయాక్సైడ్ అనేది ఇసుక, ఆ ఇసుక నుంచే మన సిలికాన్ తయారు చేస్తారండి. ఇప్పుడు దానిలోకి కార్బన్ పంపించాలనుకుంటే కార్బన్ పొడిని, అంటే చాలా బొగ్గు పొడిని చాలా ఫైన్ పౌడర్గా చేసి ఈ సిలికాన్ డయాక్సైడ్ మీద పంపించినట్లయితే వేడిగా, అప్పుడు ఆక్సిజన్ వెళ్ళిపోయి ఆ సిలికాన్ మిగులుతుంది. Carbon makes friendship with oxygen, takes away oxygen from silicon dioxide. అప్పుడు మీకేమవుతుంది, కార్బన్ డైఆక్సైడ్ వెళ్ళిపోయి సిలికాన్ మిగులుతుంది. ఆ సిలికాన్ మూలకంలోకి మీరు కొన్ని చిన్న చిన్న మలినాలు, ఈ బోరాన్ అనేటువంటిది, జెర్మేనియం అనేటువంటిది పెట్టడం వల్ల దానికి విలక్షణాలు వస్తాయి. ఈ మన ఈ డయోడ్లు, తర్వాత సెమీ కండక్టర్స్, ఈ లక్షణాలు రావాలంటే ఆ సిలికాన్లోకి అది పెడతారు. కాబట్టి అటువంటి సిలికాను అనేది లేకుండా ఇవాళ మనం వాడుతున్నటువంటి IT technology లేదు. కాబట్టి దానికి మూల బిందువు అయినటువంటి ఇంటెల్ వాళ్ళు, తర్వాత అట్లాగే అమెరికాలో కాలిఫోర్నియా ఈ ఏరియాలో కూడా ఇక్కడ ఎక్కడైతే ఈ సిలికాన్ బాగా డెవలప్ చేసేసుకుని ఈ ఫ్యాబ్ ద్వారా చిప్స్ తయారు చేస్తున్నారో ఆ మొత్తం ప్రాంతానంతా కూడా వ్యాలీ అని, సిలికాన్ వ్యాలీ అన్నారు. మనకు సామాజికంగా కూడా వ్యాలీ అంటే నాగరికత జరిగేటువంటిది ఎక్కువ వ్యాలీలో అంటుంటారు కదా.
అవునవును
ఇప్పుడు ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ అంటారు, దాని పేరుకు సింధు నది నాగరికత అన్నా కూడా నది ఎక్కడ పారుతుంది, కొండల మధ్య పారుతుంది కాబట్టి వ్యాలీ అంటుంటారు, లోయలు అంటుంటారు.
అవును అవును.
అంటే సింధు నది, సింధు లోయ నాగరికత, సిలికాన్ అక్కడ మన ఇండస్ వ్యాలీ అని ఎలాగంటారో, అంటే Development కి ఆస్కారం ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా వాటిని మనం వ్యాలీస్ అనొచ్చు. ఆ రకంగా సిలికాన్కి సంబంధించినటువంటి అభివృద్ధి అక్కడ జరుగుతుంది కాబట్టి సిలికాన్ వ్యాలీ అన్నారు. ఆ పదాన్ని ఆధారం చేసుకొని ChandrababuNaidu గారు ఇక మామూలు సాంప్రదాయ కంప్యూటర్స్ అన్నీ కూడా సిలికాన్ బేస్డ్ కంప్యూటింగ్ కాబట్టి కొత్తగా వచ్చేటువంటి కంప్యూటర్ బేస్డ్ ఈ సోకాళ్ళు క్వాంటమ్ మెకానిక్స్ బేస్డ్ కంప్యూటర్స్ వచ్చినట్లయితే దాన్ని మనం QuantumValley అనొచ్చు కదా అనే ఉద్దేశంతో ఆయన Amaravati లో QuantumValley అనేటువంటి ప్రాజెక్టును స్థాపించారు. సార్, కాబట్టి క్వాంటమ్ వ్యాలీకి మన సిలికాన్ వ్యాలీకి ఉన్నటువంటి అవినాభావ సంబంధం అది.
అంటే కామన్ వ్యూయర్కు let me briefly summarise మీరు చెప్పిన దాన్ని, ఎందుకంటే ఇది వెరీ కాంప్లెక్స్ సబ్జెక్ట్ కనుక మనము if you go through the process of this interview to facilitate viewer. నేను కూడా బీఎస్సీ ఎలక్ట్రానిక్స్ చదివేటప్పుడు మీరు అన్నట్లు సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్కి వచ్చే వరకు ఎలక్ట్రానిక్ సర్క్యూట్స్, డివైసెస్ అవన్నీ చదివాం. మొదలు ఫస్ట్ ఇయర్లో చదివింది సెమీ కండక్టర్ కెమిస్ట్రీ, అంటే ఆ కెమిస్ట్రీతో మొదలై తర్వాత ఫిజిక్స్ చదివాము. సో మీరు అన్నట్లు కంప్యూటర్ విప్లవానికి సిలికాన్ అనే ఎలిమెంట్ మూలం గనక కంప్యూటర్ ఇండస్ట్రీ వచ్చిన ప్రాంతాన్ని సిలికాన్ వ్యాలీ అన్నారు. చాలామందికి కంప్యూటర్ వ్యాలీ అనాలి న్యాయంగా అయితే, కానీ దానికి బేస్ సిలికాన్ కనుక. అలాగే క్వాంటమ్ సైన్స్ యొక్క భిన్నమైన అప్లికేషన్స్ క్వాంటమ్ అనే బేసిక్ నుంచి వస్తుంది కనుక QuantumValley అని అన్నారు.